హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మీ ముందుకి ఒక సూపర్ హెల్దీ రెసిపీతో వచ్చేసానండి. అదే కరివేపాకుతో పొడి అన్నమాట. సింపుల్గా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీ అందరికీ తెలిసింది, కరివేపాకు డైలీ కన్జ్యూమ్ చేస్తే మన కంటి సమస్యలు, అలాగే జుట్టు, ఇంకా స్కిన్ చాలా హెల్దీగా ఉంటుందండి. సో అందులో బీటా క్యారోటిన్ ఉంటుంది, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, న్యూట్రియంట్స్ ఉంటాయి. సో డైజెషన్కి కానీ, స్కిన్కి కానీ, హెయిర్కి కానీ, కంటికి కానీ చాలా మంచిది. సో డైలీ మనము ఆకుకూరలు తీసుకోవాలంటారు కదండి. సో ఒక్క స్పూన్ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పొడి వేసుకొని తిన్నామనుకోండి, చాలా మంచిది. సో లేట్ చేయకుండా టేస్టీగా సింపుల్గా కరివేపాకు పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం పదండి. సో ముందుగా కరివేపాకు సో ఫ్రెష్గా దొరికినప్పుడు తీసుకొచ్చేసేయండి. సో ఇక్కడ అయితే మాకు చెట్టు పక్కన వాళ్ళు ఇచ్చారనమాట. సో వాళ్ళ చెట్టుది, దానితో నేను పొడి చేస్తున్నాను. సో ముందుగా నీట్గా వాష్ చేసుకోవాలండి. సో ఇలా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ దులిపేసుకొని ఒక క్లాత్ పైన వేసి మనము వాటర్ అనేది లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. సో ఇలా నేను ఒక క్లాత్ పైన వేసాను. వేసేసి వాటర్ మొత్తం డ్రై అవ్వాలన్నమాట. సో ఇలా క్లాత్ పైన వేసేసాను. వేసేసి మనము వల్చుకోవాలండి. సో ఇలా అన్నీ వలిచేసుకోవాలి. వలిచేసుకొని కొంచెం ఒక గంట సేపు ఆగితే ఆరిపోతుందండి. సో క్లాత్ పైన వేసాం కాబట్టి ఈజీగానే ఆరిపోతుంది. సో ఇలా తడి లేనప్పుడు డ్రై అయిన తర్వాత ఒక ప్యాన్లో కొంచెం వేడి చేసుకొని ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మనము డ్రై చేసుకున్నాం కదా leaves, దాన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సో కొంచెం మంచిగా లో ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా మంచిగా ఫ్రై చేసేసి దీన్ని మనము పక్కన పెట్టేసుకోవాలండి. సో చల్లారాలన్నమాట. సో ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి వేసి పెట్టేసుకుందాం. సో నెక్స్ట్ అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులో ఒక 3 స్పూన్ల మినపప్పు, అలాగే 3 స్పూన్ల పెసరపప్పు వేసి మంచిగా, ఇది కూడా లో ఫ్లేమ్లోనేనండి. సో మంచి స్మెల్ వస్తుంది మనకి ఫ్రై చేస్తుంటే. మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు ఒక 2 స్పూన్ల జీలకర్ర, అలాగే 2 స్పూన్ల ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లోనేనండి. సో మంచిగా ఫ్రై చేసుకోవాలి.
సో ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ మిరియాలు వేసాను, 2 స్పూన్ల మిరియాలు వేసాను. మీకు కావాలి అనుకుంటే మిరియాలు ప్లేస్లో ఎండు మిరపకాయలు వేసుకోవచ్చు అనమాట. సో కారంకి తగ్గట్టుగా ఎండు మిరపకాయలు లేదంటే మిరియాలు. కొద్దిగా చింతపండు తీసుకొని కొంచెం ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత దీన్ని మనము పౌడర్ చేసుకోవాలండి. సో నేను ఇక్కడ మిక్సీ జార్లో వేస్తున్నాను పౌడర్ చేయడానికి. అలాగే ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, 7-8 వెల్లుల్లిపాయలు వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసేసి మంచిగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ గ్రైండ్ అయిపోయింది. సో ఇలా వస్తుందన్నమాట మనకి. సో నెక్స్ట్ ఇందులో మనము కరివేపాకు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసి మళ్ళీ దీన్ని మిక్సీ పట్టేసుకోవాలండి. సో మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. అంతేనండి, మన కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. సో మనకి మినప్పప్పు, పెసరపప్పు, ధనియాలు, మిరియాలు లేదంటే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, సో అవన్నీ వేసాం కదండి. సో మంచి ఫ్లేవర్ అన్నమాట. సో మంచి ఫ్లేవర్తో చాలా సింపుల్గా టేస్టీగా కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయిందండి. సో దీన్ని మీరు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఎందులో అయినా వేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో. సో వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసేసుకొని మనం చేసుకున్న కరివేపాకు పొడి వేసి డైలీ ఒక 2 ముద్దలు తిన్నారంటే సరిపోతుందండి. అన్నంలోకే కాదండి, ఇడ్లీలోకి నంచుకోవడానికి లేదంటే దోశ పైన వేసుకోవచ్చు. సో ఎలాగైనా సరే ఏ రూపంలో అయినా సరే తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Keep supporting me. Thank you for watching.